బీబీపేట మండలం ఈసానగర్ గ్రామపంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా ధర్మగారి రాజాగౌడ్ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. గ్రామ సర్పంచ్గా తనని గెలిపిస్తే ఆడబిడ్డ పెళ్లికి 5116 ఇవ్వడంతో పాటు గ్రామ బస్టాండ్ సమీపంలో మహిళల ఆత్మగౌరవం కోసం టాయిలెట్స్ నిర్మాణం చేపడతానని తెలిపారు. బీబీపేట రోడ్డును అభివృద్ధి పరచడంతో పాటు గ్రామంలో మౌలిక సౌకర్యాలు కల్పించి అభివృద్ధి బాటలో గ్రామాన్ని తీసుకెళ్తానన్నారు. కామారెడ్డి జిల్లాలోని ఈసానగర్ పేరు ప్రఖ్యాతిగాంచేలా అభివృద్ధి చేపట్టి అందరూ ఆదర్శంగా నిలుస్తారు అన్నారు. కత్తెర గుర్తుపై ఓటు వేసి తన సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించాలని అభ్యర్థించారు.
మన ధర్మగారి రాజమన్న సొంత నిధులతో గ్రామంలో ఏ ఆడపిల్ల వివాహం జరిగినా మేనమామల 5116 ఇస్తాడని మాట ఇవ్వడం జరిగింది. ఫిట్ ఇండియాలో భాగంగా యూత్ కి జిమ్ పెట్టించడం, బీబీపేట రోడ్డు రిపేరు చేయించడము, ఇస్సానగర్ బస్టాప్ వద్ద కనీస వసతులు లేక ఇబ్బంది పడుతున్న మహిళల కోసం టాయిలెట్స్ కట్టించడం, ప్రతి వాడకి నీటి సమస్య లేకుండా చూడడం మరియు 2 మినీ ట్యాంకులు కట్టించడము, డ్రైనేజీ సమస్యలు లేకుండా చేయడము మరియు ప్రతి గల్లీకి హైమాస్ లైట్లు పెట్టిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. కావున ప్రజలారా, మన గ్రామ ప్రజలందరూ కత్తెర గుర్తు మీద మన అమూల్యమైన ఓట్లేసి భారీ మెజార్టీతో ధర్మగారి రాజమన్నాన్ని గెలి.